హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే, రుచికరంగా ఉండే, నాన్ వెజ్ ప్రియులందరికీ ఎంతో ఇష్టమైన కొరమేను నిల్వ పచ్చడి అయితే పెడతానండి. ఈ కొరమేను చేపతో నిల్వ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. భీమవరం సైడ్ ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇది ముక్క కూడా చాలా గట్టిగా ఉంటుందండి. నిలవ పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది. కొరమేను మామూలుగా పులుసు ఇగురు వండుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. పచ్చడి పెడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంతవరకు ఫిష్ పచ్చడి కనుక ట్రై చేయకపోతే నేను చూపించిన విధంగా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అది అలాగే నేను ఈ కొరమేను నిలవ చేప పచ్చడికైతే ఒక అర కేజీ వరకు చేప ముక్కలు అయితే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత కళాయిలో ఆయిల్ అయితే వేసి పొయ్యి మీద పెట్టానండి. ఇక్కడైతే నేను కర్రల పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. ఎప్పుడైనా పచ్చళ్ళకి నిలవ పచ్చళ్ళు అనేసరికి మనం ఆయిల్ చూసుకోవాలండి. మామూలు ఆయిల్, వంట ఆయిల్ కాకుండా పల్లీల ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేస్తే టేస్ట్ మరింత బాగుంటుందండి. పచ్చళ్ళు నిలవ కూడా ఉంటాయి, ఇది గుర్తుంచుకోండి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత నేను ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసి బాగా డీప్ ఫ్రై అయితే చేయాలండి. బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. సన్నని మంట మీద అయితే వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతాయి, లోపలంత వరకు అసలు వేగవన్నమాట. అందుకనే చిన్న మంట మీద బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిపోవాలండి ముక్కలన్నీ కూడాను. వీడియో చివరి వరకు చూస్తే కనుక మీకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఒక ఐడియా వస్తుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముక్కలన్నీ కూడా వేగిపోయాయి కదండి. వీటిని అన్నీ వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. వేగిన ఫిష్ ముక్కలన్నీ వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఈ అర కేజీ చేప ముక్కలకి రెండు స్పూన్లు, ఫుల్గా రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు అయితే తుంచేసి వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగుతుంది కదండి. ఇది నొరగొస్తూ వేగుతుంది కాబట్టి ఇందులో ఇంకా పచ్చి ఉంది కాబట్టి ఇంకా బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందని మనకు తెలియాలంటే మంచి సువాసన వస్తూ అయితే వేగుతూ ఉంటుందండి. ఆ టైంలో అయితే మనం దించేసి పక్కన పెట్టుకోవాలి. మార్కెట్లోకి అన్ని రకాల పచ్చళ్ళు వచ్చేసేయండి, కానీ మన సొంతంగా మనం ఇంట్లో తయారు చేసుకుని మన కుటుంబ సభ్యులందరికీ పెట్టుకుంటే అందులో ఉన్న ఆనందం వేరే కదండి. ఎంత న్యాచురల్ అని చెప్పినా కానీ అమ్మేవాళ్ళు ఏదోటి కలుపుతూనే ఉంటారండి. కాబట్టి మనం సొంతంగా మన ఇంట్లో ఎలా వచ్చినా పర్వాలేదండి, మనం తయారు చేసుకుంటేనే అది చాలా మంచిదని అనుకుంటాను.
కారం అయితే వేస్తున్నానండి. పొయ్యి మీద నుంచి కిందకి దించేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. కారం లేదంటే నలుపు వచ్చేస్తుంది. కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుందండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కారం తింటారు కదండి. కారం తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా అంతేనండి. గరం మసాలా పొడి అయితే నేను రెండు స్పూన్ల వరకు వేసానండి. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి. ఇది బాగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ వేసేస్తున్నానండి నేను, చేప ముక్కలు. వీటిని కూడా బాగా మొత్తం మసాలా కారం అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా నేను ఏ విధంగా కలుపుతున్నానో అలా కలిపేసుకోవాలండి. ఎలా వచ్చినా పర్వాలేదు, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానని వచ్చినట్టుగానే అయితే తయారు చేస్తానండి. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఎంత న్యాచురల్ అని చెప్పినా అమ్మేవాళ్ళు అమ్మకానికి తగ్గట్టుగా ఏదో ఒకటి కలుపుతూనే ఉంటారండి. కళాయిలోంచి అయితే నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇందులో అయితే రెండు నిమ్మకాయలు అయితే పిండేస్తానండి. నిమ్మకాయలు చిన్నవిగా ఉన్నాయి కదండి, రెండు లేదా మూడు నిమ్మకాయలు అయితే పడతాయండి. వాటిని అయితే శుభ్రంగా రసం తీసేసుకున్న తర్వాత పచ్చళ్ళు అయితే కలిపేసుకోవాలండి. రెండు కేజీలు మూడు కేజీలు పచ్చడి కనుక మీరు పెట్టుకున్నట్లయితే నిమ్మరసాన్ని ఒక పొంగు వచ్చిన తర్వాత కలిపితే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి అలా కలుపుకోవాలండి. నేను ఇక్కడ అర కేజీ చేప ముక్కలు మాత్రమే పెడుతున్నాను కాబట్టి నిమ్మరసం డైరెక్ట్గా అయితే వేసేసి బాగా కలిపేసుకుంటున్నానండి. దీనిని ఒక రోజు నైట్ అంతా మనం అలా ఉంచేసిన తర్వాత వాడుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
నిమ్మరసం కలిపేసిన తర్వాత.
తర్వాత ఒక రోజంతా ఊరిన తర్వాత మనం వాడుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ కూడా పైకి వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫిష్ పచ్చడి ఎలా పెట్టాలనేది. మరి మీరు కూడా ట్రై చేసేస్తారా? ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.